పటాన్చెరు పట్టణంలోని వివిధ కాలనీలో నాణ్యమైన విద్యుత్ను అందించడం కోసం 3,29,00,000 రూపాయలతో ఏర్పాటు చేసిన 20 ట్రాన్స్ఫార్మర్లను సోమవారం సాయంత్రం పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ ప్రజలకు 24 గంటల పాటు అంతరాయం లేకుండా విద్యుత్ను అందించేందుకోసం వీటిని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు పట్టణ అధ్యక్షులు అఫ్జల్, అధికారులు, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, సీనియర్ నాయకులు విజయ్ కుమార్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పటాన్చెరు టౌన్లో జిహెచ్ఎంసీ పరిధిలో వచ్చే సమ్మర్ను దృష్టిలో పెట్టుకొని లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో సర్వేలు చేసి స్థానిక కార్పొరేటర్ గారి ప్రపోజల్తో ఇవన్నీ ఇంచుమించు 4 కోట్ల రూపాయలతోటి ఈరోజు పటాన్చెరు టౌన్లో అన్ని కాలనీలలో లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా ఎక్కడికక్కడ ట్రాన్స్ఫార్మర్లు బిగించి ఫుల్ ఫేజ్ కరెంటు పైకి వెళ్ళి కరెంటు వస్తున్నా డిస్ట్రిబ్యూషన్లో ప్రాబ్లం లేవు ఉండొద్దన్న ఆలోచనతోటి ఎక్కడికక్కడ అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కలిసి దీన్ని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ విస్తరింపజేయడం జరిగింది. నేను ముఖ్యంగా డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు, మా కుమార్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజల సమస్యలు కరెంటు, వాటరు, డ్రైనేజ్ సమస్య అనేది నిత్యావసర వస్తువు కింద మనకు కరెంటు కానీ వాటర్ కానీ ఇవన్నీ గిట్ట నిత్యావసర వస్తువులు ఎట్లనో మనం రోజు భోజనం ఏ విధంగా చేస్తామో అది రోజువారీ అలవాటు మనకి. కాబట్టి ఈ రెండు లోట్లు లేకుండా ఇవన్నీ చక్కగా ఇక రాబో కాలంలో గిట్ట కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, పాపులేషన్ పెరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు కానీ మనం కానీ సమన్వయంతో ఈ ప్రాంతంలో కానీ పటాన్చెరు నియోజకవర్గం మొత్తంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా కరెంటు డిస్ట్రిబ్యూషన్లో లేకుండా ఎప్పటికప్పుడు ప్లాన్లు చేసుకొని ప్రజలకు దృష్టిలో పెట్టుకొని గ్రామాల వారికి కానీ పట్టణాల వారికి కానీ ఇవన్నీ ఎక్కడికక్కడ లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా గృహాలకు కానీ వ్యవసాయానికి కానీ పరిశ్రమలకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం పైకెళ్ళి కరెంటు ఏ విధంగా వస్తుందో డ్రింకింగ్ వాటర్ కానీ కరెంటు కానీ కింది లెవెల్ గిట్ట ఎక్కడ ఇబ్బంది లేకుండా యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ కలిసి జోడెడ్లు లేక పనిచేసి ఈ ప్రాంత ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పి కోరుతూ మీ అందరికీ.